హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం రెండు సెంట్లు అలాగే మూడు సెంట్లు ఇళ్ల స్థలాలకు సంబంధించి అలాగే పట్టణ ప్రాంతాల్లో ఇళ్లకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు లక్ష పదిహేడు వేల అప్లికేషన్ అనేది వచ్చినట్లు, ఇందులో ఎన్ని అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ అనేది చేయడం జరిగింది, ఎన్ని అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది చేయడం జరిగింది అనే దానితో పాటు ఎవరైనా సరే గతంలో ఇంటికి సంబంధించి అప్లై అనేది చేసుకున్న వారితో పాటు వీరికి సంబంధించిన అప్లికేషన్ కూడా వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క అప్లికేషన్ అనేది మీకు వెరిఫికేషన్ అయ్యి ఎలిజిబిలిటీ అనేది రావాలంటే ఎటువంటి అర్హత అనేది ఉండాలి అనే దానికి సంబంధించి తొమ్మిది పాయింట్లు అయితే ఇవ్వడం జరిగింది. వీటితో పాటు గత ప్రభుత్వం హయాంలో ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో వీరందరికీ సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లక్ష పదిహేడు వేల మందికి సంబంధించిన అప్లికేషన్ వచ్చినట్లయితే ఇందులో పదిహేడు వేల అప్లికేషన్ వెరిఫికేషన్ చేయగా కేవలం వెయ్యి మందికి మాత్రమే ఎలిజిబిలిటీ వచ్చినట్లు, మరొక ఐదు వేల అప్లికేషన్ అనేది పూర్తిగా రిజెక్ట్ అయినట్లయితే గుర్తించడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. తప్పనిసరిగా వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు ఫాస్ట్ అప్డేట్స్ కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పెన్షన్లకు సంబంధించి అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వీడియోలు నేను మీకైతే అప్డేట్ చేశాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు సంబంధించి ఇరవై విడత పేమెంట్ అనేది వస్తుందా లేదా అనే దానితో పాటు కొత్తగా రిజిస్ట్రేషన్ ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన అర్హతలు కూడా మార్పులు అయితే రావడం జరిగింది. అలాగే మీకు ఇంకా ఫాస్ట్ గా అప్డేట్స్ అనేది కావాలి అనుకున్నట్లయితే యూట్యూబ్ లో వీడియో అనేది పోస్ట్ చేయడానికన్నా ముందుగానే మీకు ViralVasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అది కనుక ఫాలో అనేది అయినట్లయితే ఇటువంటి తాజా అప్డేట్స్ నేను మీకైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తాను. ఇక్కడ చూడండి, పెన్షన్లకు సంబంధించి ఈ నెల ముప్పై తేదీ లోపల ఎవరైతే ఈ మధ్య కాలంలో భర్త చనిపోయిన మహిళలు ఉన్నారో అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చనిపోయిన వారికి సంబంధించి ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన డెత్ సర్టిఫికేట్స్ అనేది ఈ నెల ముప్పై ఒకటో తేదీ లోపల అప్లోడ్ కనుక చేసినట్లయితే వారందరికీ ఆగస్టు ఒకటో తేదీ నుంచి పెన్షన్ డబ్బులు అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది నేను మీకు టెలిగ్రామ్ ఛానల్ లో పోస్ట్ చేశాను, ఇంకా యూట్యూబ్ లో కూడా నేనైతే అప్లోడ్ అయితే చేయలేదు. ఇటువంటి అప్డేట్స్ అనేది నేను మీకు చిన్న చిన్నవన్నిటికీ సంబంధించి ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ లో నేను మీకైతే పోస్ట్ చేస్తాను, తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే మీకు ఆన్లైన్ లో తక్కువ ధరకే షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే అతి తక్కువకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ నేను మీకైతే ఇక్కడ షేర్ చేస్తాను. ఇక వీడియో కనుక చూసుకున్నట్లయితే ముందుగా గత ప్రభుత్వానికి సంబంధించిన లిస్టు గురించి నేను మీకు చెప్తాను, తర్వాత ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. మనకు గత ప్రభుత్వ హయాంలో కనుక చూసుకున్నట్లయితే చాలా మందికి సంబంధించి ఇళ్ల పట్టాలు అనేది పంపిణీ చేయడం జరిగింది. కొంతమందికి సంబంధించిన పేర్లు అనేది అర్హుల జాబితాలో రావడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వంలో మనకు చాలా మందికి సంబంధించి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది చివరిలో చాలా మంది ఇల్లు కట్టుకోవాలని ఒత్తిడి తీయడంతో చాలా మంది వారికి ఇళ్ల పట్టాలు వద్దని వెనక్కి అయితే ఇవ్వడం జరిగింది. ఇలా గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు ఎవరికైతే వెనక్కి అనేది ఇచ్చున్నారో, అంటే వారు ఇల్లు నిర్మించుకోలేని సమయంలో ఎవరైతే ఇళ్ల పట్టాలు అనేది తిరిగి అందజేస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి వారు ఉంటున్న ప్రాంతంలోనే వారికి దగ్గరలోనే ఈ యొక్క ఇల్లు అనేది అంటే ఖాళీ స్థలాన్ని గుర్తించి వారికి ఇళ్ల పట్టాలు మంజూరు చేసే విధంగా ప్రస్తుత ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతుంది. ఈ విధంగా మనకు గత ప్రభుత్వ హయాంలో వీరికి సంబంధించి ఇంటి స్థలం అనేది ఎక్కడ కేటాయించడం జరిగింది, వారికి ఇంటికి ఎక్కడైతే కేటాయించారో ఆ యొక్క ఇంటికి సంబంధించిన లేఅవుట్, ప్లాట్ నంబరు, విస్తీర్ణం ఎంత, అలాగే వారికి ముందు ఎవరున్నారు, వెనక ఎవరున్నారు, కుడివైపు ఎడమవైపు ఇట్లా దీనికి సంబంధించిన గుర్తులు అనేది గుర్తించి ఇటువంటి ఇళ్ల పట్టాలు అనేది అయితే మంజూరు చేయడం జరిగింది. అలాగే వారికి సంబంధించి ఈ యొక్క సబ్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫోటోలు అనేది ముద్రించి ఈ విధంగా ఇళ్ల పట్టాలు అనేది నాలుగైదు పేజీల్లో వారికి అయితే అందజేయడం జరిగింది. ఇలా ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చేసిన తర్వాత చాలా మందికి సంబంధించి ఇల్లు అనేది కేటాయించారు. కానీ వారు ఇల్లు కట్టుకోవడానికి సరైన వస్తువులు లేకపోవడంతో చాలా మంది ఇల్లు అనేది నిర్మించుకోలేదు. మరికొంతమంది సగం వరకు ఇల్లు అనేది నిర్మించుకున్నారు. కాబట్టి అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే మన ఇల్లు మన గౌరవం పేరుతో కొంతమేర వారికి ఆర్థికంగా అందజేయడంతో పాటు పెండింగ్ బిల్ అనేది విడుదల చేసిన తర్వాత అటువంటి వారందరికీ ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. చాలా మంది ఈ విధంగా మనకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలు, అర్బన్ అర్బన్ ప్రాంతాలకు సంబంధించి టూ పాయింట్ జీరో కింద కొంతమేరకు పేమెంట్ అనేది విడుదల చేయడం, మరికొంతమందికి బ్యాంకుల ద్వారా ఆర్థికంగా రుణాలు అనేది అందజేయడంతో అటువంటి వారందరూ ఇల్లు కట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం గతంలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి మన ఇల్లు మన గౌరవం పేరుతో లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఇల్లు నిర్మాణ పనులు పూర్తి చేసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరిగింది. దాదాపుగా ప్రస్తుత ప్రభుత్వం మూడు లక్షల మందికి సంబంధించిన ఇల్లు అనేది వచ్చే నెలలో పంపిణీ అనేది అయితే చేయబోతున్నారు. అంటే ఎవరైతే ఇల్లు అనేది కంప్లీట్ చేసుకుని ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కొంతమంది ప్రస్తుతం ఈ యొక్క ఇల్లు అనేది రెడీగా ఉన్నాయి కాబట్టి ఇంకా ఇళ్లలో జాయిన్ అనేది కాలేదు కాబట్టి వచ్చే నెలలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇప్పటి వరకు ఎవరైతే ఇల్లు అనేది పూర్తి స్థాయిలో నిర్మించుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఇప్పటికే మనకు చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాలతో పాటు అర్బన్ ప్రాంతాలు ఈ విధంగా జిల్లాల వారీగా ఎంతమందికి ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేస్తున్నారు అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా లిస్ట్ అనేది అయితే అప్డేట్ అయితే చేస్తున్నారు. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో మనకు ఎవరికైతే సొంత స్థలాలు ఎవరికైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఎప్పటికప్పుడు ఇల్లు అనేది అయితే శాంక్షన్ అనేది చేస్తున్నారు. తప్పనిసరిగా సొంత ఇంటి స్థలం అనేది ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఇళ్ల పట్టాలు కూడా పంపిణీ చేస్తున్నారు. ఇకపోతే సొంత స్థలం కల్పించాలని చాలా మంది గతంలో అర్జీలు అనేది పెట్టుకోవడం జరిగింది. ప్రస్తుతానికి సొంత స్థలం అనేది కేటాయించడానికి కొంతమేర లేట్ అనేది అవుతుందని ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది. అయితే కొంతమంది అడుగుతున్నారు, ఇంటికి సంబంధించి అర్జీ అనేది పెట్టుకోవడం జరిగింది, మాకు అర్హత అనేది వస్తుందా లేదా, ఏ విధంగా రిజెక్ట్ అనేది చేశారంటే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లక్ష పదిహేడు వేల అప్లికేషన్ అనేది వచ్చినట్లు, ఈ లక్ష పదిహేడు వేలలో ముందుగా పదిహేడు వేల మందికి సంబంధించిన అప్లికేషన్ వెరిఫై చేయగా అందులో కేవలం ఒక వెయ్యి మందికి మాత్రమే అర్హత సాధించినట్లు, మరొక ఐదు వేల మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది పూర్తిగా రిజెక్ట్ అయినట్లయితే గుర్తించడం జరిగింది. మరికొంతమందికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది జరుగుతున్నట్లయితే తెలియజేశారు. అయితే ప్రస్తుతానికి ఏ విధంగా రిజెక్ట్ అనేది చేశారు, ఏ విధంగా ఎలిజిబిలిటీ అనేది వచ్చింది అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్ కనుక చూసుకున్నట్లయితే నివేశ ఇంటి కొరకు అర్హత వివరాలకు చూసుకున్నట్లయితే తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఈ తొమ్మిది పాయింట్ల ఆధారంగా మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అయితే గుర్తిస్తారు. ఇక్కడ చూడండి, మొదటి పాయింట్ చూసుకున్నట్లయితే లబ్ధిదారుడుకు తెల్ల రేషన్ కార్డు అంటే అసలు రేషన్ కార్డు అనేది ఉందా అంటే ఉంది అన్నట్లయితే ఇక్కడ రేషన్ కార్డు నంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ లేదు అని క్లిక్ చేసినట్లయితే మిగతా పాయింట్లతో సంబంధం అనేది లేదు, ఆటోమేటిక్ గా మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ లేదా ఇన్ఎలిజిబిలిటీలకు అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ కి చెందిన వారు అనేది అయి ఉండి ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకంలో ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. ఇక్కడ అవును కనుక క్లిక్ చేసినట్లయితే ఇక్కడ రేషన్ కార్డు నంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మొదటి పాయింట్ కనుక అయిపోయిందంటే రెండో పాయింట్ లో లబ్ధిదారుడికి సంబంధించి ఇంటి స్థలం అనేది ఆంధ్రప్రదేశ్ లో కలిగి ఉన్నారా అంటే మీకు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ లో ఇంటి స్థలం కనుక కలిగి ఉన్నట్లయితే అవును మీద టిక్ మార్క్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ కాదు అని క్లిక్ చేసినట్లయితే మీకు ఏపీ ప్రభుత్వం ఎప్పుడైతే ఉచితంగా ఇంటి స్థలాలు పంపిణీ చేస్తారో రెండు సెంట్లు కావచ్చు, మూడు సెంట్లు కావచ్చు, అప్పుడు మీకు ఇంటి స్థలం పంపిణీ చేసేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఇక్కడ అవును మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఏపీ ప్రభుత్వం ఇల్లు కట్టుకునే దానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా మీకు ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క ఇంటి స్థలం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీరు ఇల్లు అయితే కట్టుకోవచ్చు. దీనికి సంబంధించి కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక సహాయం అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ కాదు అని క్లిక్ చేసినట్లయితే మాత్రం మీకు ఇంటి స్థలం అనేది ఏపీ ప్రభుత్వం ఎప్పుడైతే అందజేస్తుందో అంటే మనకు గత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే ఇళ్ల పట్టాలు అనేది ఉచితంగా అంటే బయట ప్రాంతాల్లో మనకు ఇంటి స్థలం అనేది సెంటు అనేది ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ప్రస్తుత ప్రభుత్వం ఎప్పుడైతే ఉచితంగా ఇంటి స్థలం అనేది ఇస్తారో ఆ కేటగిరీలో మీకు ఉచితంగా ఇంటి స్థలం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక మూడోది చూసుకున్నట్లయితే లబ్ధిదారులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కలిగి ఉన్నారంటే మీ పేరు మీద కానీ లేదా మీ యొక్క కుటుంబంలో ఎవరికైనా సరే ఇల్లు అనేది కలిగి ఉందా అంటే అవును మీద క్లిక్ చేయండి. లేదు అని క్లిక్ చేసినట్లయితే లేదు అని ఇక్కడ కాదు అనేది క్లిక్ చేయండి. ఒకవేళ మీకు ఇప్పటికే ఇల్లు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క పథకానికి మీకు ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే ఇక్కడ నాలుగో పాయింట్ చూసుకున్నట్లయితే లబ్ధిదారులకు ఇంతకు పూర్వం ప్రభుత్వం ద్వారా మంజూరు చేయబడిన ఇంటి స్థలం కలిగి ఉన్నారా. ఇక్కడ నాలుగో పాయింట్ మెయిన్ ఉద్దేశం ఏమిటంటే మనకు గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే గత పది సంవత్సరాలు కావచ్చు, అంత ముందు కావచ్చు, ఏదైనా సరే ప్రభుత్వం నుంచి మీకు ఇంటి స్థలం ఇక్కడ చూడండి ఇంటి స్థలం పట్టా అనేది మనకు గత ప్రభుత్వ హయాంలో ఇచ్చున్నారు కాబట్టి ఈ విధంగా గత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే ఇంటి పట్టా అనేది ఇచ్చున్నారో అటువంటి వారందరికీ ఖచ్చితంగా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి ఇళ్లకి ఎవరైతే అప్లై చేసుకుంటారో అటువంటి వారందరికీ ఇనెలిజిబిలిటీ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ చూడండి గత ప్రభుత్వ హయాంలో మీకు ఇంటి పట్టా మంజూరు అనేది చేసి ఇంటి స్థలం కలిగి ఉన్నారంటే మీకు అవును మీద క్లిక్ చేసినట్లయితే అవును మీకు గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది మంజూరు చేస్తున్నారని కనుక క్లిక్ చేసినట్లయితే ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ యొక్క ఇంటి స్థలం మీకు ఆల్రెడీ ఇచ్చున్నారు కాబట్టి ఆ యొక్క ఇంటి స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి మీకు ఆర్థిక సహాయం అనేది అంటే కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఇస్తున్నారు కాబట్టి ఆ యొక్క పేమెంట్ మీకైతే అందజేయడం జరుగుతుంది. లేదా ఇంతకు పూర్వం ప్రభుత్వం ద్వారా మంజూరు చేయబడిన ఇల్లు కలిగి ఉన్నారు, అసలు ప్రభుత్వం మీకు ఇల్లు అనేది కనుక కేటాయించినట్లయితే అసలు మీకు ఈ యొక్క పథకానికి ఇనెలిజిబిలిటీ ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఏపీ ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వాల ద్వారా మీకు ఇల్లు అనేది మంజూరు చేసి ఉండి ఇల్లు ఆల్రెడీ కలిగి ఉన్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం అయితే రాదు. మీకు ఇంటి స్థలం కనుక కలిగి ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. లబ్ధిదారుడుకు రెండు పాయింట్ ఐదు ఎకరాల మాగాణి లేదా ఐదు ఎకరాల మెట్ట భూమి కలిగి ఉన్నారు. ఇది మనకు ఆల్రెడీ రేషన్ కార్డుతో మీకు రేషన్ కార్డు అనేది వచ్చినట్లయితే ఇక్కడ ఖచ్చితంగా మీకు కాదు లేదా అనేది మీకైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లబ్ధిదారుడికి సంబంధించిన సంవత్సరం ఆదాయం మూడు లక్షల కంటే తక్కువ కలిగి ఉన్నారా? అవునైతే అవును, లేకపోతే కాదు. లబ్ధిదారుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో ఇల్లు అనేది మంజూరు అనేది అయి ఉంది. ఇక్కడ చూడండి గతంలో మీకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా మీకు ఇల్లు అనేది మంజూరు అనేది అయి ఉందా? అవును మీద క్లిక్ చేసినట్లయితే పథకం ద్వారా లబ్ధి పొంది ఉన్నట్లయితే ఇక్కడ అంటే మీకు జీ ప్లస్ త్రీలు కావచ్చా లేకపోతే చిన్నపాటి ఇల్లు ఇక్కడ ఏదైతే ఉన్నది మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ గతంలో మీకు ఇల్లు అనేది మంజూరు అనేది అయి ఉన్నట్లయితే మాకు రిజెక్ట్ అనేది అయ్యేందుకు ఛాన్స్ ఉంది. అలాగే మంజూరు చేయబడిన ఎడల కేటాయింపు పత్రం ఇచ్చి ఉన్నారంటే ఇక్కడ చూడండి, మీకు ఇల్లు కనుక ఇచ్చి ఉన్నట్లయితే ఇక్కడ జీ ప్లస్ త్రీ ఇల్లు కావచ్చు, లేదా గతంలో ఇల్లు అనేది మీకు ఇచ్చినట్లయితే ఆ యొక్క ఇంటికి సంబంధించిన కేటాయింపు పత్రం మీకు అందజేస్తున్నారా? ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇంటికి సంబంధించిన పత్రాలు అనేది మీకు అందజేసి ఉన్నారని ఇక్కడ అడుగుతున్నారు. అవునైతే అవును, లేకపోతే దానికి సంబంధించిన వివరాలు మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన ఫ్లాట్ ఎక్కడ ఇచ్చారో ఆ డీటెయిల్స్ అయితే ఎక్కడ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించిన అంటే పైన ఇచ్చిన అన్ని వివరాలు సక్రమంగా ఉన్నాయి, ఏదైనా సరే తప్పులు ఇచ్చినట్లయితే దానికి బాధ్యులు అనేది నన్ను చేయాలని దీనికి సంబంధించిన సంతకం మీరైతే పెట్టాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ చూడండి, లబ్ధిదారుడు నివేశ ఇల్లు కొరకు అర్హుడై ఉన్నాడంటే ఇక్కడ అవును అయితే క్రమ సంఖ్య ఒకటి అలాగే ఏడు అనేది అవును ఉండాల్సి ఉంటుంది. మిగిలిన క్రమ సంఖ్యలు మొత్తం కనుక కాదు అని ఇచ్చి ఉన్నట్లయితే మాత్రమే లబ్ధిదారుడుకు ఇల్లు కొరకు అర్హుడై ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. అంటే ఇక్కడ క్రమ సంఖ్య ఒకటి ఏడు ఏముందంటే క్రమ సంఖ్య ఒకటి ఏముందంటే రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారు. అలాగే ఏడు ఏముందంటే లబ్ధిదారుడికి సంవత్సర ఆదాయం మూడు లక్షల కన్నా తక్కువ అనేది ఉంది అని అంటే దీనికి సంబంధించి అంటే అవును కనుక ఉన్నట్లయితే మాత్రమే, మిగతావన్నీ నో అనేది పెట్టినట్లయితే మాత్రం మీకు ఇన్ఎలిజిబిలిటీ అంటే మీకు ఇల్లు అనేది రావడం జరుగుతుంది. అంటే క్రమ సంఖ్య ఒకటి మరియు ఏడు అనేది అవును అనేది ఉండాల్సి ఉంటుంది. మిగిలిన రెండు నుంచి ఆరు వరకు అలాగే ఎనిమిదోది కనుక కాదు అని సమాధానం ఇచ్చి ఉన్నట్లయితే లబ్ధిదారుడు నివేశ ఇల్లు కొరకు అర్హుడై ఉన్నారంటే ఇక్కడ అవును లేదా కాదు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా సంబంధిత అధికారులు వెరిఫై చేసి మీకు ఫైనల్ గా ఇల్లు అనేది మీకు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు అప్లికేషన్ అనేది వచ్చిన తర్వాత సంబంధిత అధికారులు మీకు ఇంటికి సంబంధించిన పేమెంట్ అనేది విడతల వారీగా మనకైతే అందజేయడం జరుగుతుంది. ప్రస్తుతం గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ప్రస్తుతానికి లక్ష పదిహేడు వేల మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది అయితే రావడం జరిగింది. ఈ విధంగా అందరైతే అప్లై అనేది చేసుకుంటున్నారు. గతంలో చాలా మంది అప్లై చేసుకోవడం జరిగింది. అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి ఇల్లు అనేది ఎక్కడుందో పరిశీలించిన తర్వాత కొంతమందికి ఈ యొక్క ఇంటి పట్టాలు కూడా అందజేయడం జరిగింది. ఈ యొక్క ఇంటి పట్టాలు వచ్చిన వారందరికీ సంబంధించి త్వరలోనే పేమెంట్ అనేది అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇంకా ఎవరైనా సరే అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే వెంటనే అప్లై అనేది చేసుకోండి. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది మీకు అందజేసి ఉండి ఇళ్ల పట్టాలు కనుక ఇచ్చున్నట్లయితే వెంటనే సంబంధిత అధికారులు కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు దీనికి సంబంధించి ఫాస్ట్ గా పేమెంట్ అనేది అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరైనా సరే ఇల్లు మాకు వద్దని ఎవరైనా సరే ఇళ్ల పట్టాలు కనుక వెనక్కి కనుక ఇచ్చేస్తున్నట్లయితే అటువంటి వారందరికీ ప్రస్తుతం ఖాళీ స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ గుర్తించి వారందరికీ ఇళ్ల పట్టాలు శాంక్షన్ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క ఇళ్లకు సంబంధించి మనకు వచ్చే నెలలోనే మూడు లక్షల మందికి పైగా ఇల్లు అనేది ప్రారంభించడానికి అంటే ప్రస్తుతం ఇల్లు అనేది ఎవరైతే పూర్తి అనేది చేసుకుని ఉన్నారో వాటితో పాటు టిడ్కో ఇళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి అనేది అయి ఉన్నాయని వచ్చే నెలలో ఈ యొక్క ఇళ్లకు సంబంధించిన గృహప్రవేశాలు చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో దీనికి సంబంధించి మీరు ఎవరైనా సరే గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్లకు అప్లై చేసుకోవాలనుకున్నా లేదా పట్టణ ప్రాంతాల్లో మీరే స్వయంగా ఆన్లైన్ లో అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఏ విధంగా పిఎం అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ ప్రాంతాలకు టూ పాయింట్ జీరో కింద ఇల్లుకి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే మీరే స్వయంగా ఇంటికి సంబంధించి మీరు ఆన్లైన్ లో అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడంతో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి.